దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. అవిధేయతలో ఆశీర్వాదం. నిజంగా మనకి విధేయతలో ఆశీర్వాదం అనేది ఉంటుంది. అది దేవుని మాట మనకు స్పష్టంగా చెప్తూ ఉంది. కానీ దేవుని ప్రజలైన వారి జీవితాలలో నుండి ఒకని అవిధేయత మరొకరికి ఆశీర్వాదంగా దేవుడు మలుస్తూ ఉంటాడు. మరి ఇంతకీ అసలు అవిధేయత అనేది ఎందుకు ప్రారంభమైంది? ఎందుకు చూపించవలసి వచ్చింది? అవిధేయత అవిధేయత అని తెలిసినప్పటికీ, ఆ అవిధేయత యొక్క పర్యవసానం ఇలా ఉంటుంది అనే ఆలోచన ఉన్నప్పటికీ కూడా ఆ మహిళ ఎందుకు ఆ అవిధేయతలోనే నిలబడింది అనేది మనము తెలుసుకుందాం. బుక్ ఆఫ్ ఎస్తేర్లోనికి వెళ్దాం, ఒకటవ అధ్యాయంలోనికి. ఎందుకంటే ఈ ఒక్క అధ్యాయంలోనే ఈ స్త్రీ పేరు ఉంటుంది. ఎవరా స్త్రీ? హదస్సా అని చెప్పొద్దు, ఎస్తేర్ అని చెప్పొద్దు. మరొక మహిళ మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది, క్వీన్ వస్తి. ఎందుకంటే ఈ వస్తి తను అహష్వేరోషుకి భార్యగా ఉంటూ ఉన్నారు. చాలా చక్కగా జీవితం కొనసాగిపోతూ ఉంది. ఈ అహష్వేరోషు పారసీకుల రాజుగా మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నారు. ఒక ప్రత్యేకత ఉంది ఇక్కడ. హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు కూడా పరిపాలన చేస్తూ ఉన్న అహష్వేరోషు మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నారు. సో మొట్టమొదటిగా ఇక్కడ మనకి మన భారతదేశం యొక్క పేరు కూడా బైబిల్ గ్రంథములో వ్రాయబట్టము విశేషం. సో భారతదేశం నుంచి అంటే ఈ రోజు మనం చూస్తున్న ఈ భారతదేశంలో చాలా ఇంక్లూడ్ అయి ఉన్నాయి. కాలగమనాన అవన్నీ కూడా పెట్టి పెట్టి కింగ్డమ్స్గా అవి సెపరేట్ అయిపోతూ వచ్చాయి. ఏదేమైనప్పటికీ ఆనాటి దినాల్లో ఈ దేశాలన్నీ కూడా ఏకఛత్రాధిపత్యముగా రాజుల చేత పరిపాలన చేయబడుతూ వచ్చాయి. అందులో ఈ రాజుగారు అహష్వేరోషు. సో తన యొక్క గొప్పతనాన్ని ప్రజలకు చూపించాలి అని చెప్పి అక్కడ నూట ఇరవై ఏడు సంస్థానాలకు అధిపతిగా ఉంటూ తన రాజ్యంలో ఉన్న గొప్పతనాన్ని ప్రజలకు చూపించాలని సుమారు ఆరు మాసాల పాటు ఆ ప్రయత్నాన్ని చేశారు. చుట్టుప్రక్కల దేశాల వారందరూ కూడా ఆ దేశానికి వచ్చి ఈ రాజుగారు ఎంత గొప్పగా పరిపాలన చేస్తూ ఉన్నారా అనేది వచ్చి చూసి వెళ్ళారట. ఒక రోజు కాదు, ఒక వారం కాదు, ఒక మాసం కాదు, అంటే ఆరు మాసాలు. అంటే ఆరు మాసాలంటే సుమారు ఎన్ని రోజులు? నూట ఎనభై రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతానే వచ్చింది. సో ఇది అయిపోయిన తర్వాత ముగించారా అంటే లేదు. మరొక ఏడు రోజులు తన సంస్థానములో మాత్రమే ఉన్న సామాన్యులు మొదలుకొని పెద్దవారి వరకు కూడా తనదైన స్థలములో పెద్ద విందు ఏర్పాటు చేశారు. ఎంత విందండి? చాలా పెద్ద విందు ఏర్పాటు చేశారు. చాలా మంచిదే, ఏ విధమైన తారతమ్యం లేదు. సో విందు ఏర్పాటు చేసినప్పుడు ఆ విందులో ఏముంటాయండి? పెద్దలైన వారు విందులు ఏర్పాటు చేసినప్పుడు, వినోదాలు ఏర్పాటు చేసినప్పుడు చక్కగా అన్నీ కూడా ఉంటాయి. అన్ని రకాల ఆహార పానీయాలు రకరకాలు అన్నీ కూడా ఉంటాయి. ఎవరికి ఏది కావాలంటే ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళొచ్చు. మీరు వెజ్జా అటు వెళ్ళండి, మీరు నాన్ వెజ్ అటు వెళ్ళండి, మీరు ఏ కూల్ డ్రింక్స్ తాగుతారు, ఏ టైప్ ఆఫ్ డ్రింక్స్ మీకు కావాలి, హాటా కూలా మీడియమా ఏం కావాలి, సో రకరకాల వైపుగా మళ్ళింపు చేస్తూ వచ్చారు.
ఇక రాజుగారు అనుకున్నారు, ఇక ప్రజలందరికీ కూడా ఇక నా గొప్పతనం అంటే ఏంటో తెలిసింది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక అంతా చూపించేశాను. ఏంటి, దేశములో రాజ్యములో ఏవైతే ఉన్నవో అంతా కూడా చూపించేశాను, ఒక్కటి మాత్రం చూపించలేదు. అసలు వీళ్ళందరికీ నా గొప్పతనం ఇది కాదు, అసలు నా భార్య ఎంత బ్యూటిఫుల్ ఉమెన్, ఎంత సౌందర్యవతి, మరి చూపించొద్దు. కానీ ఇప్పుడు ఇక్కడ రాజుగారు ఒక కబురు చేశారు రాణిగారి దగ్గరకు. రాణి ఏం చేస్తున్నావు? రాజుగారు రమ్మంటున్నారు మిమ్మల్ని బయటికి అన్న వెంటనే రాణిగారు ఏమన్నారంటే, I will not come, నేను రాను. అవిధేయత. సో వస్తి అనే పేరుకండి అర్థం ఏంటంటే a woman of dignity and courage, గౌరవాన్ని కాపాడుకున్న మహిళ, ధైర్యముతో నిలబడిన మహిళగా ఆ పేరుకి అర్థం. పారసీక దేశపు రాజు నూట ఇరవై ఏడు సంస్థానముల మధ్యలో ప్రజలందరి మధ్యలో తన గొప్పతనాన్ని చూపించాలనుకున్న రాజుగారు, తన ప్రజలందరి ఎదుట కూడా తన గౌరవాన్ని చూపించాలనుకున్న రాజుగారు నపుంసకులను పంపించి తన భార్యామణిని రమ్మంటే ఆ వార్త వచ్చేసింది రాజుగారి దగ్గరికి, నో అనే మాట. ఎందుకంటే ఇది ఈ యొక్క స్టోరీ యొక్క ఉపోద్ఘాతం అని చెప్పొచ్చు. మరి దాని పర్యవసానం తెలుసుకోవాలి కదా. ఒకసారి ఆలోచించండి. మనము గనక చెయ్యమని మనకు అప్పగించిన పని మనం చేయనప్పుడు వచ్చే పని ఏంటి, మనకు వచ్చే శిక్ష ఏంటి? పనిష్మెంట్. ఉన్న స్థానంలో నుంచి తొలగించబడతాం, అవునా? ఇక్కడ కూడానండి రాణికి తెలుసు రాజుగారి మాటను ధిక్కరిస్తే ఏమి జరుగుతుందో అనేది తెలుసు. అయినప్పటికీ కూడా she is not at all willing to come out of her palace. అంటే ఈ ప్యాలెస్లోంచి బయటకు వస్తే అంతా కూడా కోల్పోతాను అని చెప్పేసి అనుకోలా, తెలుసు రాకపోతే ఏం జరుగుతుందో. అయినప్పటికీ కూడానండి తన యొక్క వ్యక్తిత్వాన్ని కాపాడుకున్న ఒక గొప్ప మహిళ కనపడుతుంది. అందుకనే ప్రతి ఒక్కరుమునండి మనకంటూ ఒక వ్యక్తిత్వాన్ని మనం ఉంచుకోవాలి. కొన్ని సందర్భాలలో చాలా వ్యతిరేకంగా పరిస్థితులు కనపడుతూ ఉన్నప్పటికీ కూడా వాటిలో కూడా మనం స్థిరముగా నిలబడినప్పుడు మనమేంటో అనేది కూడా ప్రజలు తెలుసుకుంటారు. ఉదాహరణకి నాబాలు, అబీగైలు. నాబాలు మోటువాడు, దుర్మార్గుడు, అసలు విచక్షణ లేని వ్యక్తిగా మనకు పరిచయం చేయబడతాడు సమూయేలు గ్రంథంలో. కానీ భార్య అబీగైలు చాలా చురుకైనది. గమనించండి, అక్కడ చూసినట్లయితే చాలా తెలివిగా వ్యవహరిస్తూ వెళ్ళి కుటుంబం మీదకి రాబోతూ ఉన్న కీడును కాపాడుకుంది. కానీ ఇక్కడ వస్తి చూసినట్లయితే తన యొక్క అవిధేయత తను కూర్చున్న సింహాసనాన్ని కదిలిస్తుందని తెలుసు.
కానీ అయినప్పటికీ కూడా బయటకు రావడానికి ఒప్పుకోలేదు. సో వష్తిలో ఉన్న ముఖ్య లక్షణాలు కనుక మనం చూసినట్లయితే మొట్టమొదటిగానండి డిగ్నిటీ అండ్ మోడెస్టీ, అంటే గౌరవము మరియు నైతికత అనేది కనపడుతుంది. స్త్రీలుగానండి, అలాగే పురుషులుగా ప్రతి ఒక్కరూ యవనస్తులుగా మన వ్యక్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి, మన నైతిక విలువలను మనం కాపాడుకోవాలి, మనం ఉన్న స్థానాన్ని మనము కాపాడుకోవాలి. ఏ విధంగానంటే మన వ్యక్తిత్వాన్ని డెవలప్ చేసుకోవటం ద్వారా. సో అందుకని ఇక్కడ కూడా ఇక్కడ వష్తి తనను తాను ఒక వస్తువుగా మార్చబట్టానికి ఇష్టపడాల. నా మొబైల్ అక్కడ పెట్టాను, కొద్దిగా అందివ్వండి, అక్కడ లోపల ఒక గిన్నె పెట్టాను తీసుకురండి, అదన్న మాట్లాడుతుందా? ఏమీ మాట్లాడదు, ఎదురు తిరగదు. I'm not an instrument, నేను ఒక వస్తువును కాదు, నేను ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషిని అని చెప్పి అక్కడ ప్రజలందరి ముందు కూడానండి ధైర్యముగా తన సమాధానాన్ని చెప్పగలిగిన మహిళ. ఎందుకంటే అక్కడ ప్రజలందరూ కూడానండి ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు? తాగి ఉన్నారు, మత్తులై ఉన్నారు. ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో, ఏమి యోచిస్తారో, ఎలా చూస్తారో, ఎలా మాటలు మాట్లాడతారో ఇవన్నీ కూడా ఒక అవగాహన కలిగిన మహిళ. అందుకని వారందరి మధ్యలోనికి వచ్చి తన వ్యక్తిత్వాన్ని, తన గౌరవాన్ని కిందకి తీసుకోవడం అనేది తనకు ఇష్టము లేదండి. అందుకని ఇక్కడ వష్తిలో మనకు కనపడే ఒక గొప్ప లక్షణము గౌరవము, నైతికత. అందుకని తన స్వాభిమానాన్ని తను కాపాడుకుంటూ వచ్చింది. అలాగే రెండవదిగా చూస్తే కరేజ్, ధైర్యం. రాజుగారిని ఎవరైనా సరే వ్యతిరేకించి ఎదురు నిలబడగలరా? రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా? ఎక్కడున్నా దాన్ని అయినప్పటికీ కూడా తీసుకుని రాగలిగిన వ్యక్తి ఇంకా, అంటే అంత శక్తి అనేది రాజుగారు కలిగి ఉన్నారు, అంత డబ్బు, పరపతి, అధికారం కలిగి ఉన్నారు రాజుగారు. అయినప్పటికీ కూడా ఇక్కడ రాజుగారికి వ్యతిరేకంగా నేను నిలబడుతున్నాను తెలిసినప్పటికీ కూడా ధైర్యముగా నేను రాను అని ఇక్కడ చెప్పిన మనకు వస్తే ఇక్కడ మనకి కనపడుతూ ఉంది. అంతేకాదు స్ట్రెంగ్త్ ఆఫ్ అ క్యారెక్టర్ అనమాట, మంచితనము మరియు స్థిరత్వము అనేది కలిగి ఉంది వష్తి. ఎస్తేరు ఒకటవ అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే అక్కడ అంటూ ఉన్నారు కదా, ఏడవ దినమందు రాజు ద్రాక్షారసము త్రాగి సంతోషముగా నున్నప్పుడు కూడి వచ్చిన జనమునకును అధిపతులకును రాణి అయిన వష్తి యొక్క సౌందర్యమును కనపరచవలెనని రాజు కిరీటము ధరించుకొనిన ఆమెను తన సన్నిధికి పిలుచుకొని వచ్చినట్లు రాజైన అహష్వేరోషు ఎదుట ఉపచారము చేయు ఆ వ్యక్తులను మెహూమాను, బిస్తా, హర్బోనా, బిక్తా, అబక్తా, బేతరు, కర్కసు అని ఏడుగురు నపుంసకులకు ఆజ్ఞాపించారు. ఆమె సౌందర్యవతి రాణి అయిన వష్తి నపుంసకుల చేత ఇయ్యబడిన రాజాజ్ఞ ప్రకారము వచ్చుటకు ఒప్పకపోగా రాజు మిగిల కోపగించెను, అతని కోపము రగులు కొనెను. ఏమైందని ఇప్పుడు రాజుగారి కోపము రగిలిపోయింది. నేను చెప్తే నువ్వు వినవా, నేను చెప్తే నా మాటకు విధేయత చూపవా, ఇంతమంది ప్రజల మధ్యలో నన్ను అవమానపరుస్తావా అనే ఆవేశంతో కూడిన ఆలోచనలోకి వెళ్ళిపోయారు రాజుగారు. అయినప్పటికీ కూడానండి ఎక్కడా కూడా సెకండ్ మళ్ళీ మరొక అవకాశం తీసుకోలేదు వష్తి.
రాజుగారి యొక్క కోపాన్ని కూడా తట్టుకోవడానికి నిలబడింది. అంటే ఆలోచించండి, రాణిగా తన యొక్క స్థానము రాజు తర్వాత ఆ స్థానము, అటువంటి స్థానములో నుంచి కూడా కిందకి దిగిపోతున్నానని తెలుసు. తెలిసినప్పటికీ కూడా తన వ్యక్తిత్వాన్ని ఎక్కడ కూడా తక్కువ చేసుకోవటానికి వీలు లేకుండా నిలబడుతూ వచ్చింది వస్తి. అక్కడ ఒక వ్యక్తి యొక్క అవిధేయత, తన గౌరవాన్ని తాను కాపాడుకుంటున్నాను అనుకున్నారు వస్తి గారు. కానీ ఆ అవిధేయతలో దేవుడు ఒక గొప్ప మేలు తన ప్రజలైన వారికి చేస్తూ వచ్చారు. అదేనండి ఈరోజు మనం తెలుసుకునేది, అవిధేయతలో ఆశీర్వాదము. నిజమే, ఒక్కొక్కసారి ఒక్కొక్క వ్యక్తి యొక్క అవిధేయత, ఒక్కొక్క వ్యక్తి యొక్క వ్యతిరేకత, ఇవన్నీ కూడా వెంటనే అక్కడ రీప్లేస్ చేయబడే విధానము చూస్తూ ఉంటే మనకు అనిపిస్తూ ఉంటుంది. నిజమే, ఈ ఆశీర్వాదము అనేది మనకి ఇదిగో ఈ విధంగా దేవుడు అనుగ్రహించారు. ఒకవేళ వస్తి గనక వచ్చినట్లయితే అక్కడ దేవుని ప్రజలైన యూదా జనాంగము అనేది రక్షింపబడి ఉండేవారు కాదు. అలా అని ఇప్పుడు దేవుడే వస్తీలో అవిధేయత పెట్టాడా అనగలమా? నెవర్. ఎందుకంటే God has given us the freedom for us, what to take and what not to take. మనం ఏమి తీసుకోవాలో ఏమి తీసుకోకూడదో అనే నిర్ణయాన్ని దేవుడు మనకిచ్చారు. ఏమి చెయ్యాలో ఏమి చెయ్యకూడదు, ఎలా మాట్లాడాలో ఎలా మాట్లాడకూడదో లేఖనాన్ని మనం చదువుతూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తూ వస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా చాలాసార్లు వ్యతిరేకంగా మనము వెళ్ళిపోతూ ఉన్నాం. ఇక్కడ వస్తి కూడానండి, తనకు తెలుసు మొట్టమొదటిగా ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా ఒక స్త్రీ యొక్క గౌరవం ఏంటో తెలుసా అండి, తన భర్త మాటకు విధేయత చూపటం. అతను ఎటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా భర్త కుటుంబానికి యజమాని కాబట్టి యజమాని యొక్క మాటను వినవలసిందే. అక్కడ వస్తి తనను తాను కాపాడుకుంటున్నాను అనుకుంది, తన గౌరవాన్ని నిలబెట్టుకుంటున్నాను అనుకుంది, కానీ తన భర్తను అవమానపరుస్తున్నానని చెప్పేసి గ్రహించుకోలేకపోయింది. చూసారా? నిజమే, మంచి లక్షణాలు అవి. అవి ఎంతవరకు ఎప్పుడు ఎలా కాపాడుకోవాలో అక్కడే మనం కాపాడుకోవాలి. సో మన భర్త మాటకు మించినది మనం మరొకటి చేయటానికి వీల్లేదు. అలా అని దైవ వ్యతిరేకమైన కార్యకలాపాలు గనుక జరిగించాలని ప్రయత్నం చేస్తే అక్కడ వస్తీలాగా కుటుంబాలలో మనము నిలబడవలసిందే. ఎన్నో కుటుంబాల్లో మనం చూస్తూ ఉన్నాం, ఎంతోమంది యజమానులుగా ఉన్నవారు భార్యల పట్ల వ్యవహరించే విధానము అనేది చాలా చాలా విపరీతంగా కనపడుతూ ఉంది. అవన్నీ కూడా బహిరంగముగా మనం ఇలా మాట్లాడుకునేవి కూడా కాదు, చాలా మందికి తెలుసు ఈ సంగతులన్నీ కూడాను. కానీ గమనించండి, మన జీవితాల్లో మన స్థానము అనేది దేవు దేవుని యొక్క చిత్త ప్రకారముగా చూస్తే దేవుడు, క్రీస్తు, పురుషుడు, స్త్రీ. అంటే స్త్రీ పురుషునికి విధేయత చూపాలి, పురుషుడు క్రీస్తుకు విధేయత చూపాలి, క్రీస్తు తండ్రిని దేవుని చిత్తానికి లోబడి ఈ లోకంలోనికి వచ్చారు. ఈ వరుస క్రమంలో మనందరము కూడా ఉన్నామండి. కాబట్టి ఈ వరుస క్రమాన్ని ఎవ్వరము కూడా తప్పడానికి వీల్లేదు. అంతేకాదు, ఇక్కడ వస్తీలో మనం చూసినట్లయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే stand for principles over position. స్థానానికంటే కూడా నైతికత చాలా ముఖ్యమైనది. మనము నైతిక విలువలు కలిగి మనం జీవిస్తూ ఉన్నామండి. ఈ నైతికత్వములో మనం తెలుసుకోవాల్సింది ఏంటండి?
మన కుటుంబ సాంప్రదాయాన్ని, కుటుంబ గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. అలా ఒకరి మధ్య ఒకరము సమాధానముతో, ప్రేమతో మనం కలిసిమెలిసి ముందుకు కొనసాగాలి అని అంటే కుటుంబ యజమానిగా ఉన్న పురుషునికి ప్రతి ఒక్కరూ కూడా లోబడవలసిందే. వారికి వ్యతిరేకముగా మాట్లాడటానికి ఎక్కడ కూడా లేదండి. అలా గనక మాట్లాడితే దైవ వ్యతిరేకము. ఎందుకంటే దేవుని మాటే మనకు తెలియచేస్తూ ఉంది. మన జీవితాలలో అట్టి రీతిగా మన నైతిక విలువలతో, దేవుడు మనకిచ్చిన సూత్రాలతో నేను అనే వ్యక్తిని పోషించుకునే దానికంటే కూడా మన అనే మన కుటుంబం యొక్క గౌరవాన్ని మనం ఇనుమడింప చేసుకుంటూ ముందుకు వెళ్ళడము అనేది చాలా గొప్పతనాన్ని కలిగిస్తుంది. కానీ జాగ్రత్త, కుటుంబ విలువలు అనేవి కాపాడుకునే విషయంలో స్త్రీ యొక్క పాత్ర ఎంత ప్రధానమైనదో పురుషుని యొక్క పాత్ర కూడా అంతే ప్రధానమైనది. కాబట్టి ఈ విషయాలు ఎక్కడా కూడా ఎవరము కూడా తగ్గకుండా దేవుని సన్నిధిలో మన పాత్రని, మన స్థానాన్ని మనం కలిగి ఉంటూ మనం ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. అంతేకాదు, కరేజ్ మే బి కాస్ట్లీ. ఒక్కొక్కసారి ధైర్యము అనేదండి చాలా ఖర్చుతో కూడుకొని ఉన్నది. ఆనాడు మరియా దయాప్రాప్తురాలా నీకు శుభము కలుగునుగాక అని అన్నప్పుడు, ఏంటి ప్రభా నాకు ఈ శుభవచనం ఏమిటి అని చాలా కంగారు పడిపోతూ వచ్చింది. తర్వాత దేవుడు తన చిత్తాన్ని దూత ద్వారా మరియకు తెలియచేసినప్పుడు మరియ వెనువెంటనే అంగీకరించింది. గమనించండి, ఆ రోజు తను తీసుకున్న ధైర్యముతో కూడిన నిర్ణయము చాలా కాస్ట్లీ. మరియ ఆనాడు కన్యకగా ఉండి గర్భము దాల్చి ఆనాటి సాంప్రదాయములో ఎన్ని అవమానాలు భరించడానికి, తల్లి స్థానములోనికి ఎక్కడానికి, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఎంతగా అడుగులు ముందుకు వేసిందో. మన జీవితాల్లో ప్రభు కొరకు, మన బిడ్డల కొరకు మనం తీసుకునే నిర్ణయాలు కొన్ని సమయాలు కాస్ట్లీని. ఆనాడు వష్తి యొక్క అవిధేయత అనుకుంది, నేను నా గౌరవాన్ని నేను భంగం కలిగించుకోను, నా వ్యక్తిత్వాన్ని నేను దిగదార్చుకోను, అక్కడ వాళ్ళందరూ కూడా మత్తులై ఉన్నారు, వాళ్ళందరి మధ్యలోనికి నేను వెళ్ళడం ఏంటి అని అనుకుంది తప్ప, అయ్యో నా భర్త రమ్మన్నారు ఒక్క కారణమే చాలు అని చెప్పి అడుగు ముందుకు వేసినట్లయితే గమనించండి, ఇక దాన్ని ఇటు మనం కన్వర్ట్ చేసుకుంటే అక్కడ కూడా మన దేవుడు తన చిత్తాన్ని జరిగిస్తూ వచ్చారు. అవిధేయతలో ఆశీర్వాదం. ఆనాడు వష్తి గనుక అవిధేయురాలుగా ఉండకపోతే విధేయురాలైన హదస్సా అనే నామము కలిగిన ఎస్తేరు ఇదిగో మరల పారసీక దేశపు రాజుని కోరేషుగా ఈ అహష్వేరోషు గారికి ఈవెన్ భార్యగా వెళ్ళి ఉండేది కాదు. ఆ రోజు అక్కడ లేకపోతే యూదా జనాంగానికి రక్షణ వచ్చి ఉండేది కాదు. అందుకని మొర్దెకై అంటారు కదా, Esther now your turn has come. అమ్మో నేనా ఇప్పుడా, రాజుగారు పిలవంది ఎవరు కూడా వెళ్ళడానికి వీల్లేదు బాబాయ్ అని అంటే, ఆహా, ఒకవేళ నువ్వు నోరు మూసుకుంటే, నువ్వు మౌనంగా ఉంటే దేవుడు తన ప్రజలకు సహాయాన్ని మరొక దిక్కు నుండి పంపిస్తాడు. ఒకవేళ ఇందుకేనేమో, ఈ సమయం కొరకేనేమో దేవుడు నిన్ను ఇక్కడ ప్రవేశపెట్టాడు. Just think about it.
వెంటనే ఆలోచన చేసుకుంది, అసలు ఇక్కడికి రాకపోతే నా జీవితం ఎక్కడో తల్లి తండ్రి లేక బాబాయ్ పంచని పెరుగుతూ ఉన్నాను, నా జీవితం అంతే కదా. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చాను, ఒక ఉన్నతమైన స్థానంలోనికి దేవుడు నన్ను తీసుకొచ్చాడు. ఏ పోతే పోయింది జీవితం, ఏముంది రాజుగారు మహా ఆయన కోపం వస్తే నన్ను చంపేస్తారు, కానీ నేను నా దేవుని పని చేశానుకో ఆ తృప్తి నాకు జీవితాంతం ఉండిపోతుంది. అందుకని మన వర్తమానము కంటే మన వర్తమానములో మనం జీవించాలని. చాలామంది వర్తమానములో జీవించకుండా భవిష్యత్తులోకి వెళ్ళేవారు కొంతమంది, ఈవెన్ భూతకాలంలోనే కూర్చుని ఇంకా ఏడుస్తూ కూర్చునేవారు మరికొంతమంది కనపడుతూ ఉంటారండి. కానీ ఇక్కడ ఎస్తేరు మాత్రం అండి ఒక ఆశీర్వాదకరమైన మహిళగా అక్కడ నిలబడిన విధానం మనకి కనపడుతూ ఉంది. అవిధేయతలో కూడా మన దేవుడు ఆశీర్వాదాన్ని తీసుకొచ్చే దేవుడు, అధైర్యంలో కూడా ఒక గొప్ప ధైర్యాన్ని నింపే దేవుడు మన దేవుడు, అస్వస్థలో ఒక స్వస్థతను అనుగ్రహించేవాడు మన దేవుడు. అంతేకాని ఎక్కడ కూడా ఏడుస్తూ కూర్చుంటే నీ మానవ జీవించు అని చెప్పేసి వదిలిపెట్టే దేవుడు కాదు. కానీ గుర్తుపెట్టుకుందాం, మన దేవుడు మనకి జ్ఞానాత్మను వివేచనాత్మను అనుగ్రహించారు. దానిని ఉపయోగించుకొని మనం మన ముందున్న జీవితంలో ఒక మంచి నిర్ణయం చేసుకుని నిలబడినట్లయితే అప్పుడు ఎస్తేరుతో, ఎస్తేరు రాజు దయను పొందుకుని నీకేం కావాలి అని చెప్పి రాజదండము ఎలా ఎస్తేరు వైపు చాపబడిందో ఈ పగటి వేళ ఈ సమయంలో దేవుని యొక్క దయాదండము మనందరి మీద అలా చాపబడుతుంది. అది గుర్తు పెట్టుకొని అవిధేయతలో నుంచి విధేయతలోనికి మనం ప్రవేశిద్దాం, అధైర్యంలో నుంచి ధైర్యంలోనికి మనం నిలబడదామండి. ఎందుకంటే మన దేవుడు రోషము కలిగిన దేవుడు, పౌరుషము కలిగిన దేవుడు. ఆ దేవుడిని సేవిస్తూ మనం ఇంకా దిక్కు లేని వారి వల్ల ఏడుస్తూ ఉంటే దేవుడు ఏమీ చేయడు, నీ దిక్కు నువ్వు చూసుకో అంటాడు. అలా దేవుని వదిలిపెట్టేద్దామంటారా? లేకపోతే దేవా నువ్వే నాకు దిక్కు అని చెప్పేసి అన్నప్పుడు దేవుని పాదాలు పట్టుకుంటే రక్షణ ఆశీర్వాదము అనేది మన దేవుని నుండి మనకు లభిస్తుందండి. అవిధేయతలో నుంచి ఆశీర్వాదాన్ని అందించడానికి మన దేవుడు మన మధ్యలోనికి దిగి వచ్చాడు. మరి మీరు కూడా అవిధేయులుగా ఉంటారా? లేకపోతే ఆశీర్వాదానికి కారకులుగా భవిష్యత్తు తరానికి ఒక మాదిరికరమైన జీవితాన్ని కట్టుకోవడానికి మీ జీవితాలను దేవునికి సమర్పించుకుంటారా? ఆలోచన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవానికి స్తోత్రములు నాయన, సర్వోన్నతుడానికి స్తోత్రములు ప్రభువా. నీ చిత్తము చేయడానికి తల వంచని సంఘాన్ని దీవించినందుకు వందనాలు ప్రభువా. మమ్మను కాపాడుకునే వారంగా కాకుండా మా వ్యక్తిత్వం ఎక్కడ దెబ్బ పడుతుందో అనేది కాకుండా నాయన, నీ చిత్తము ఏదైతే ఉన్నదో ప్రభ దానిని జరిగించే వారముగా మమ్మను నిలవబెట్టు దేవానికి స్తోత్రములు నాయనా. దాని కొరకు మేము కాలిపోయినా పర్వాలేదు ప్రభ, నశించిపోయినా పర్వాలేదు ప్రభ, ఖడ్గమునకు అప్పగింపబడినా పర్వాలేదు తండ్రి. Because you are there with us O God. తండ్రి నీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మీరు ఉన్న చోట మమ్మల్ని నిలవబెట్టి నడిపిస్తూ ఉన్న దేవా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మహిమ పొందుకొనమని వేడుకుంటూ మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ కృప అన్యోన్య సహవాసము సదా దేవుని యందు భయభక్తులు నిలిపిన ప్రతి ఒక్కరి మీద, ఆశీర్వాదానికి కారకులుగా ఉండటానికి సిద్ధపడిన ప్రతి ఒక్కరి మీద నిత్యము నిలిచి ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.